క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనం బ్రతుకుతూ ఉన్నటువంటి సమాజంలో క్రీస్తును నమ్ముకున్నటువంటి వ్యక్తులుగా, లేకపోతే మన పరిభాషలో చర్చికి వెళ్తున్నటువంటి వ్యక్తులుగా మనం కాస్త ప్రత్యేకించబడి చూడబడతాం. అంటే ఏదైనా అవాంఛిత సంఘటన జరిగినప్పుడు, అనుకోని సంఘటన జరిగినప్పుడు చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు మన ప్రవర్తనను చూసి, ఈ వ్యక్తి చర్చికి వెళ్ళే వ్యక్తేనా, ఇతను యేసయ్యను నమ్ముకున్న వ్యక్తేనా, మరలా ఉదయం లేస్తే లేకపోతే ఆదివారం వస్తే చర్చికి వెళ్తాడా, చర్చికి వెళ్తుందా అంటారు. దీనికి కారణం ఏమిటంటే, మనం విశ్వసించేటువంటి విశ్వాసానికి మనం ప్రవర్తించేటువంటి తీరుకుని పొంతన కుదరకపోవటము. మనం విశ్వసించేటువంటి విశ్వాసానికి మనం ప్రవర్తించేటువంటి ప్రవర్తన తీరుకిని అస్సలు ఏమాత్రం కూడా పొసగకపోవటం. అందువలననే ఈ పరిస్థితిని అర్థం చేసుకోలేని వ్యక్తులు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు, ఎందుకు ఇలా చేస్తున్నావు, మళ్ళా గుడికి వెళ్తావు కదా అంటారు. ప్రియులారా, అదే విషయాన్ని కొలస్సీ పత్రికలో క్షమను, క్షమించే గుణాన్ని అలవరుచుకోమని, వినయంగా ఉండమని, దయా కనికరాన్ని చూపమని, ఓర్పు కలిగి ఉండమని చెబుతూ, ఎందుకు ఇవన్నీ కలిగి ఉండాలి మీరు అంటే 12వ వచనంలో చెబుతూ ఉన్నాడు, మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు, ఈ కారణం చేతనే మీరు పరిశుద్ధులుగా ఉండాలి. కాబట్టి దయ, కనికరం, వినయం, సాత్వికం, ఓర్పు, క్షమాపణ, మనస్తాపము, క్షమించే గుణము, ఈ విషయాన్ని కొద్దిసేపు ధ్యానం చేద్దాం. మీరు దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు కాబట్టి క్షమాపణ గుణాన్ని కలిగి ఉండాలి అంటూ ఉన్నాడు. ఏమిటండి దేవునిచే ఎన్నుకొనబడిన ప్రజలు కాబట్టి క్షమాపణ కలిగి ఉండటం? దానినే ఇందాక మనం మాట్లాడుకున్నట్లు, చర్చికి వెళ్తున్నావు కదా, నువ్వు చేసే ఈ పనేమిటి, క్షమించలేవా అని ఎదుటి వారు మనల్ని ప్రశ్నించినప్పుడు దానికి సరైన సమాధానం చెప్పలేక, నీవు విశ్వసిస్తున్నటువంటి క్రీస్తును తప్పుగా ప్రబోధిస్తూ ఉంటావు. ప్రియులరా, ఇప్పుడు క్షమించటం అనేటువంటి ఈ లక్షణం ఏదో నీకు నువ్వుగా అలవరుచుకున్నదైతే కాదు. ఎందుకంటే దేవుడు మనలను క్షమించినట్టుగా, ప్రభువు నిన్ను క్షమించినట్లుగానే మీరు ఒకరినొకరు క్షమించుకోవాలి. ప్రభు దేవుడు నన్ను నిన్ను ఎలాగైతే క్షమిస్తూ ఉన్నాడో, దేవుని క్షమాపణ నాకు అవసరం లేదండి, దేవుడు నన్ను క్షమించాల్సిన పని లేదు, అసలు నేనేం తప్పు చేయను, దేవునిచే క్షమించబడగలిగినటువంటి తప్పేమి నేను చేయను అనేటువంటి వారు ఎవరునూ లేరు. మానవులుగా మనం తప్పు చేస్తూ ప్రభువు నుండి క్షమాపణ కోరుకుంటాం. ప్రభువు నుండి మాత్రమే కాక ఇతర సహోదరుల నుండి నన్ను క్షమించు ఈ ఒక్కసారికి, లేకపోతే తప్పు అయిపోయింది అని మనం వారిని అడగడం ద్వారా వారు నన్ను క్షమించాలి అని ఆశిస్తాం. మరి అదే పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఎదుటివాడు క్షమించమని అడిగినా క్షమించేటువంటి స్థితిలో లేకుండా అస్సలు క్షమించకుండా ఉండేటువంటి స్థితి నువ్వు నమ్ముకున్నటువంటి యేసయ్యను తప్పుగా ప్రబోధిస్తుంది ప్రజల ముందు. ప్రియులారా, దేవుడు నిన్ను క్షమిస్తూ ఉన్నాడు కాబట్టి క్షమించాలి. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి, దేవునికి చెందినవాడు కాబట్టి క్షమించాలి. ఈ మిగతా కారణాలు ఏమీ కూడా లేవు. నువ్వేదో క్షమించడం ద్వారా దైవాంశ సంభూతుడు అవ్వవు, నువ్వేదో గొప్పవాడు అయిపోవు. నువ్వు ఎందుకు క్షమించాలంటే ఈ రెండు కారణాలే. ఒకటి, దేవునికి చెందిన వాడవు నువ్వు. రెండవది, దేవుడు నిన్ను క్షమించాడు కాబట్టి నువ్వు క్షమించటంలో దేవుడే ఉన్నాడు, నువ్వు లేవు. నీ గొప్పతనం కాదు. ఎవరినో క్షమించి వదిలిపెట్టేసావు కాబట్టి పెద్ద గొప్పవాడు అయిపోవు, దేవునితో సరి సమానుడివి అస్సలే అయిపోవు. నువ్వు చేసేది చాలా తక్కువే. ఎదుటివాడిని క్షమించడం ద్వారా నువ్వు చేసేది చాలా తక్కువే. అందుకే క్రీస్తు ప్రభు సువార్తలో చెబుతూ ఉన్నాడు, గుడ్డివాడు గుడ్డివాడు నడుచుకుంటూ పోతే ఆ గుడ్డివాడు ఒకడు ఇంకొక గుడ్డివాడికి మార్గాన్ని చూపించడం అనేది ఎంత అనితర సాధ్యమో ప్రియులరా, అదే తీరుగా నా తప్పు నాకుండి ఎదుటివాడి తప్పును ఎంచి క్షమించకుండా నిలబడేటువంటి తత్వం కూడా అంతే తప్పు. ప్రియులరా, నా కంటిలోనేమో దూలం ఉన్నది, ఎదుటివాని కంటిలో నలుసున్నది. దూలం పెద్దదా నలుసు పెద్దదా? దూలమే పెద్దది. నా దగ్గర నువ్వు పెద్ద తప్పు పెట్టుకుని ఎదుటి వారిని సరిచేయటం వేరు, సరే, నాకు నేనుగా తప్పుడు వ్యక్తిని, బూతు మాటలు మాట్లాడతాను. ఎదుటివాడు బూతు మాటలు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకూడదురా అని సరిచేయటం తప్పులేదు, కానీ క్షమించకుండా వాడిది తప్పు అని నిలదీయగలిగినటువంటి నిజాయితీ, నీతి మనిషిలో లేదు. సరిచేయటం వేరు, మరల సరిచేయటం అనేటువంటి పెద్దరికము, అనుభవము వీటి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ప్రియులరా, నాలో నేను ఘోర పాపాన్ని, పెద్ద తప్పును పెట్టుకుని ఎదుటి వాని చిన్న తప్పును ఏలెత్తి చూపుతూ క్షమించకుండా బ్రతికితే నేను బ్రతికేటువంటి విశ్వాస జీవితం వృధా. మనం విశ్వసించేటువంటిది క్రీస్తు ప్రభువు, క్షమా హృదయం కలిగినటువంటి క్రీస్తు ప్రభువు. కాబట్టి అటువంటి క్రీస్తు ప్రభువును అనుసరిస్తూ తోటి వారు మన ఎదుట చేసినటువంటి చిన్న చిన్న తప్పులను క్షమించుకుంటూ, మనం క్షమించే తీరుని బట్టి ఈ క్రీస్తును అనుసరించేటువంటి ఈ వ్యక్తే ఎంత క్షమిస్తే, ఇతను అనుసరించేటువంటి క్రీస్తు ఎంత క్షమాగుణం కలవాడో అనేటువంటిది ప్రజలకు అర్థం అవ్వాలంటే, ఒక పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదవనటువంటి వ్యక్తికి అర్థం అవ్వాలంటే అది నా క్రియ ద్వారానే అర్థమవుతుంది. నా క్రియ ద్వారానే అర్థమవుతుంది. అమ్మో, క్రీస్తును అనుసరించేటువంటి వ్యక్తే ఎంత క్షమాగుణం కలిగినటువంటి వ్యక్తి అయితే, ఇతను అనుసరించేటువంటి క్రీస్తు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎంత క్షమాగుణం కలిగి ఉండిన వాడై ఉంటాడు. కాబట్టి అటువంటి గుణాన్ని అలవరుచుకొనటం మన గొప్పతనం కాదు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి, దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు కాబట్టి క్షమాగుణం కలిగి ఉందాం. ప్రభు మనల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి నడిపించును గాక.